హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో ఒక మంచి లీడర్, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి లీడర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు మన ఫౌండర్స్లో చాలామందిలో నెగిటివిటీ అనేది రోజుకింత ఎక్కువ అవుతుందండి. చాలామందికి నెగిటివిటీ అనేది ఉంది. మన యాష్ ముఫారే గారిని న్యూ కంపెనీ నమ్మడానికి చాలా సంకోచిస్తారు. దానివల్ల మనకే చాలా చాలా నష్టాలు ఉంటాయండి. ఒకటండి, ఇప్పుడు మన కంపెనీ గురించి కానీ యాష్ ముఫారే గురించి కానీ నమ్మడానికి చాలా సంకోచించడానికి గల కారణాలు ఏంటి అంటే, సరే గతంలో చాలా లేట్ అయిపోయింది, ఒక 5-6 ఇయర్స్ దాటిపోయింది. ఎన్నో రకాలుగా మన లీడర్స్, ఎల్సీ మెంబర్స్ ఎన్నో రకాలుగా మనకు చెప్పడం, అమౌంట్లు ఎలా వస్తాయి అలా వస్తాయి, మనం బిలియనీర్స్ మిలియనీర్స్ అని చెప్పడం నిజమే. అవన్నీ మనకు ఇబ్బంది కలిగించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. చెప్పిన మాటలు విని తర్వాత రాకపోయేసరికి మనం నీరుగారిపోయినాం, చాలా ఇబ్బంది అనిపించింది. నమ్మకం అనేది కోల్పోవడం సహజమే ఎవరికైనా సరే. అనివార్య కారణాల వల్ల దాని వెహికల్ డ్యామేజ్ కావడం, కొన్ని కేసులు కొన్ని పక్కకి పెట్టడం కూడా జరిగింది. కానీ ఆ తప్పులన్నీ మన యాష్ ముఫారే గారు తన నెత్తిలో వేసుకోవడం కూడా జరిగింది. ఇదంతా నా వల్లనే జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ మన యాష్ ముఫారే గారు మనల్ని మోసం చేయాలనే ఆలోచనే ఉంటే సెకండ్ చాప్టర్ అవసరం లేదు. ఆయన కాంటాక్ట్ కాకుండా, మనకు పాపప్ చేయకుండా, మనకు మీటింగ్స్ పెట్టకుండా ఒక 6 నెలలు 1 ఇయర్ దూరం అయిపోతే మనందరం మర్చిపోయేటోళ్ళం అంతా. ఎన్నో కంపెనీల MLM కంపెనీల పెట్టినాం, చాలా నష్టపోయినాం, ఇది అంతే అని వదిలేదు. కానీ తను అలా చేయకుండా నా వల్ల చాలా మిస్టేక్ జరిగిపోయింది, చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి కొత్త కంపెనీ కొత్త చాప్టర్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఇంకోటి అంటే ఇంపార్టెంట్, ఇప్పుడు ఇంపార్టెంట్ అనేది విషయం, మళ్ళీ న్యూ చాప్టర్లో మళ్ళీ పేమెంట్స్ కట్టాలి, మీరు ప్యాకేజీలు తీసుకోవాలంటే నేనే కాదు ఎవరైనా నమ్మటోళ్ళు కాదు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో కట్టి చాలా అదే అకౌంట్స్కి మనం ప్యాకేజీలు తీసుకొని ఒక చాలామంది కాడ మల్టీ ఐడీస్ చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు కొంత దగ్గర 2, 3, 5 ఉండొచ్చు, కొంత దగ్గర 50, 60, 100 కూడా ఉన్నాయి. వాటికి చాలా కట్టడం కూడా జరిగింది. మళ్ళీ మీరు పేమెంట్ కట్టాలి, మళ్ళీ రిజిస్ట్రేషన్ పేమెంట్ కట్టాలంటే ఎవరు కట్టేటోళ్ళు కాదు, నమ్మేటోళ్ళు కూడా కాకపోవచ్చు. కానీ ఆయన ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఫ్రీ, ఎవరు డబ్బులు కట్టాల్సిన పని లేదు. మీకు నేను మినిమం నెలకు శాలరీ టైప్లా రెవెన్యూ రావడానికి నేను ప్లాన్ చేస్తున్నా, అలా డిజైన్ చేయబడింది.
అని చెప్పడం కూడా జరిగింది. తను ఇప్పుడున్న పరిస్థితులు ఎవరిని నమ్మే సిచ్యువేషన్లో లేడు, నమ్మడం లేదు, ఏం చెప్పడం లేదు కూడా. తనే దగ్గరుండి తన టీమ్ తోటి ప్రతి అకౌంట్ని జాగ్రత్తగా క్లియర్గా పరిశీలిస్తుండు. ఇంకోటి, మనకు ప్రాధాన్యత అకౌంట్స్ అని చెప్పడం కూడా జరిగింది. ఆ ప్రాధాన్యత అకౌంట్స్ ఎవరివి? మన ఓన్లీ మన ఫౌండర్స్వే. ఎన్ని రోజులు వెయిట్ చేసినాం ఈ ఫౌండర్స్వే. వాళ్ళ అప్లికేషన్స్లో పార్టిసిపేట్ చేసి సబ్మిట్ చేసిన వాళ్ళదే పరిశీలించి 99% అప్లికేషన్స్ ఎవరైతే పాల్గొన్నారో 99% వాళ్ళకు లింక్స్ రావడం జరుగుతుంది, ప్రాధాన్య అకౌంట్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే మల్టిపుల్ ఐడీస్ ఉన్నోళ్ళు 3-4 అకౌంట్లు ఒకే పేరు మీద ఉన్న వాళ్ళకి మాత్రం ఒక్కొక్కటే వస్తుంది. మన లీడర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తి మోసం చేయాలనే ఉద్దేశం ఉంటే మనకు సెకండ్ చాప్టర్ అనేది లేదు. ఇంకోటండి, మీరు ఈ నెగిటివిటీ పెట్టుకోవడం వల్ల మీరు కొత్త కంపెనీ గురించి వచ్చే విషయాలు, దానికి కావాల్సిన శిక్షణ మీరు తెలుసుకోవడం, నేర్చుకోవడం మానేస్తారు. ఎందుకంటే నమ్మకం లేనప్పుడు నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి అన్న ఫీలింగ్ మన మైండ్లో ఉండుతుంది. ఒకవేళ మన అదృష్టం కొద్దీ తొందరగా వస్తుందని చెప్పడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మీరు నేర్చుకోకపోవడం వల్ల మీరు 100% పార్టిసిపేట్ చేయలేరు. కొత్త బిజినెస్లో మీరు ఎలా దాన్ని యూజ్ చేయాలి, దాన్ని ఎలా డెవలప్ చేయాలి, యూటిలైజ్ చేసుకోలేరు, నష్టపోతారు. ఇప్పుడు చేసిన నెగ్లెక్ట్ వల్ల రేపు కంపెనీ మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీరు దాన్ని పూర్తిగా యూజ్ చేయలేక ఇబ్బంది పడతారు. రెవెన్యూ విషయంలో కూడా మీరు ఇబ్బంది పడతారు, తక్కువ రావడం అని జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న నెగిటివిటీ నేర్చుకోవడానికి మీరు సంకోచిస్తారు కాబట్టి ఇప్పుడు నేర్చుకోకుండా ఉండి ఒకవేళ తొందరగానే మన మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీరు సరిగ్గా దాన్ని యూజ్ చేయలేక చాలా రకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేర్చుకుంటూ పోయేది ఏముందండి, మా అంటే ఎంత అండి రోజుకు? మన లీడర్స్ కానీ యూట్యూబర్స్ కానీ చెప్తున్నారు ప్రతి విషయం ఇలా ఉండబోతుంది, మనం ఇలా వర్క్ చేయాలి, ఇలా ఉండాలి, అలా చేయాలి, రేపు కంపెనీ రాబోతుంది ఇలా అని చిన్న చిన్న హింట్లు ఇస్తూనే వారు. నేర్చుకోవడం వల్ల మనకైతే నష్టం ఏం లేదు అండి. ఎలాగో యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఏదో వీడియోలు చూస్తూనే ఉంటాం, గంటల కొద్దీ టైం వెచ్చిస్తూనే ఉంటాం. కానీ మన కంపెనీ కోసం ఒక 10-15 నిమిషాలు కేటాయించి ఏం జరుగుతుంది, ఏం రాబోతుంది, ఎలా ఉండాలి, ఏం చెప్పబోతున్నారు, ఏం నేర్చుకోవాలని నేర్చుకోవడం వల్ల నష్టం ఏం లేదు కదండి. మన ఒకవేళ తొందరగా వస్తే ఆ నేర్చుకున్న స్కిల్స్ని మన బిజినెస్లో పెట్టుకోవచ్చు, మన బిజినెస్ గ్రోత్ చేసుకోవచ్చు. ఒకటండి, ఒక్కసారి చేసిన తప్పిదాలు సెకండ్ జరగొద్దని చెప్పేసి ఆయన పకడ్బందీగా న్యూ సిస్టమ్ని ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఒకసారి మోసం చేసిన రెండోసారి చేయాలని ఏం లేదు, చేయాలని ఉద్దేశం ఉంటే రెండే కంపెనీ అనేది రాదు. మీరు కొంచెం నెగిటివిటీని పక్కన పెట్టి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండొచ్చు. రాకపోతే ఇక మనం ఏం చేయలేదండి, వచ్చిందంటే సంతోషమే కదండి. ఇప్పుడు మన Ash Mufareh sorry Chris Johnson గారు చెప్తుర్రు 90 డేస్లలో చాలామంది జీవితాలు మారబోతున్నాయి. సరే, అది ఆర్థికంగానే కావచ్చు, ఇంకా ఏ విధంగా అయినా కావచ్చు. 90 రోజులలో మారబోతున్నాయి అంటే సంతోషమే కదా. ఒకవేళ 90 రోజులు కాకుండా 120 రోజులు పడ్డ నష్టం ఏంటి? మనం ఏండ్ల తరబడి వెయిట్ చేస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు మేము వెయిట్ చేయలేము, మా కోసం ముందుగా ఇయ్యర్రి అంటే ఇవ్వరు కదా. వాళ్ళు ఇచ్చే టైంకే వచ్చే టైంకే వస్తుంది.
దయచేసి నెగిటివిటీని వదిలేసి కొంచెం నేర్చుకునే ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. దాంతోపాటు మన న్యూ కంపెనీ <clears throat> launching రావడానికి ఒక 5 స్టెప్పులు ఉన్నాయని మన లీడర్ చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ ఒకటి అప్లికేషన్ అది కంప్లీట్ క్లోజ్ కావడం జరిగింది. 2 ప్రాధాన్యత అకౌంట్స్ పరిశీలన అది ఆల్రెడీ గోయింగ్ ఆన్ జరుగుతూనే ఉంది. మన యాష్ ముఫారే గారు తన టీంతో కలిసి పరిశీలించడం జరుగుతూనే ఉంది. ఇవాళ రేపు మనకు లిస్ట్ కూడా రావడం జరుగుతుంది, లింకులు కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ మన ప్లాట్ఫారం యాక్టివ్ చేసుకోవడం, యాక్టివ్ అదేనండి విక్టరీ విత్ యాష్ అనేది ఆ ప్లాట్ఫారం మనం లాగిన్ అది రిజిస్టర్ చేసుకోవడం, మనం అందులోకి ఎంట్రీ కావడం, దాన్ని యాక్టివ్గా ఉంచుకోవడం. నెంబర్ 4 మనం ట్రైన్ కావడం, లెర్నింగ్ తీసుకోవడం. లెర్నింగ్ తీసుకున్న తర్వాత ప్రాధాన్యత అటువంటి అకౌంట్లకు లింక్స్ తీయడం, మన నెక్స్ట్ మనకు లింక్స్ రానటువంటి ఫౌండర్స్కు మనం ఇన్విటేషన్ ఇవ్వడం, వాళ్ళందరూ రావడం జరుగుతుంది. మనందరం మళ్ళీ ట్రైన్ కావడం జరుగుతుంది. దాంతోపాటు నెక్స్ట్ ఫైనల్ ప్రాసెస్ మార్కెట్లో గ్లోబల్గా మనం బయటికి రావడం. ఈ 5 స్టెప్స్ అని చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ రెండోది కంప్లీట్ కావచ్చింది, మూడోది నాలుగోది ఈ మంత్ ఎలాగో మనకు లింక్స్ రావడం, మన విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. ఎందుకంటే యాష్ ముఫారే గారు మన గతంలో చెప్పారు అక్టోబర్లో లాంచ్ అని చెప్పేసి. మరి గ్లోబల్ లాంచ్ అనేది మార్కెట్ బయటికి మన గ్లోబల్గా బయటికి రావడం అనేది దానికి కంటిన్యూగా ఉంటుందా, లేకపోతే ప్రత్యేకంగా డేట్ కన్ఫర్మ్ చేసి ఈ డేట్ ఈరోజు గ్లోబల్గా ఒకేసారి బయటికి రాబోతున్నాం చెప్తారా అనేది చూడాలి. దాంతోపాటు సేమ్ టైంలో మన ఆన్ పాసివ్ గురించి కూడా మనకు రావాల్సిన మన ప్యాకేజీ రిటర్న్ డబ్బులు, దాంతోపాటు కాంపెన్సేషన్, మనకు రావాల్సిన కాంపెన్సేషన్, మన కట్టిన డబ్బులు, ప్యాకేజ్ డబ్బులు రిటర్న్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఎట్ ఏ టైంలో 2 కంపెనీల గురించి వర్క్ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. చాలా స్పీడ్గా కొత్త కంపెనీ గురించి జరుగుతుంది. అదేవిధంగా ఆన్పాస్కు సంబంధించిన ఫౌండర్స్కి ఇవ్వాల్సిన ఆ ప్యాకేజీ డబ్బులు, వాళ్ళకి ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు కాంపెన్సేషన్, ఈ రెండు కలిపి ఇవ్వాలని చెప్పేసి ఎలా ప్లాన్ చేయాలని చెప్పి డిస్కషన్స్ వేగవంతం అయినాయి అని మన ఫౌండర్ చెప్పడం జరుగుతుంది. అది మన కొత్త కంపెనీ లాంచ్ అయిన వెంటనే మనకు డబ్బులు అందరికి రిటర్న్ చేయడం జరుగుతుందంట. అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి ప్రజెంట్. నెగిటివ్లోకి ఎవరు వెళ్ళకండి, కంపెనీ యాష్ ముఫారే నమ్మండి. ఇంకోటండి, మన యాష్ ముఫారే గారు ఇప్పుడు గాయపడ్డ సింహం అండి. నేను ఆల్రెడీ కూడా మన కేజీఎఫ్ డైలాగ్ చెప్పిన. ఎందుకంటే ఒకసారి నష్టపోయిన మోసపోయిన యాష్ ముఫారే గారు రెండోసారి నష్టపోతానికి మోసపోతానికి రెడీగా లేడండి. ఆయన చాలా కేర్ఫుల్గా ఉండు, ఏ విషయం ఎవరికి చెప్పడం లేదు. ప్రతి విషయం ఆయన చిన్న చిన్న ఎల్సీ మెంబర్లకు చిన్న చిన్న పాటు మెసేజ్ల ద్వారా కాల్ ద్వారా లీక్ చేస్తే మీరు చెప్పండి అని చెప్తేనే మన క్రిస్ జాన్సన్స్ కానీ మైకెల్ ఎల్లిస్ కానీ ఎల్సీ లీడర్ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు ఫుల్ ఫెసిడ్గా ఏం చెప్పట్లేదు, చిన్న చిన్న లింకులు ఇస్తుండు, I mean లీక్లు ఇస్తుండు, మీరు చెప్పండి అని చెప్పి వాళ్ళు లిటిల్ బిటిల్గా చెప్పడం జరుగుతుంది. ఈసారి ఓడిపోవడానికి నష్టపోవడానికి ఎవరు రెడీగా లేరు. యాష్ ముఫారే అంతకన్నా లేడు.
మనం కొంచెం నెగిటివిటీ పక్క పెట్టుకొని కొంచెం తెలుసుకోండి, కంపెనీ గురించి నేర్చుకోండి, మనకు ఫ్యూచర్లో కొంచెం మనకు ఉపయోగపడుతుంది. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను అండి. అర్థమైతే thank you, thank you so much అండి.